ఆగస్టు పదహారున మనకు varalakshmi vratham రాబోతుంది. ఈ varalakshmi vratham రోజున మర్చిపోకుండా ఈ చెట్టుని తాకితే చాలు కోట్ల వర్షం కురుస్తుంది. అలానే కాకుండా బిచ్చగాడు సైతం కూడా కుబేరుడు అయిపోతాడు. కాబట్టి ఏంటంటే కనుక రండి, మర్చిపోకుండా ఈ చెట్టుని తాకండి. ఇలా తాకటం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. ఏంటంటే కనుకనండి, ఈ చెట్టు చాలా పవిత్రమైనది, చాలా విశేషమైన లాభాలను మనకి ఇస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. పూజలతో, వ్రతాలతో, అలానే కాకుండా ఆలయాలను తలపిస్తూ ఉంటుందన్నమాట. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారని భక్తులు నమ్ముతూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఈ చెట్టుని తాకుతారో వారికంతా కూడా మంచి జరుగుతుంది, వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయని, అలానే కాకుండా అమ్మవారు మన ఇంట్లో అడుగు పెడుతుందని, కోట్ల వర్షాన్ని కురిపిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ చెట్టుని ఎవరైతే తాకుతారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. వారి దరిద్రాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఈ చెట్టుని తాకండి. అసలు మనం ఏ చెట్టుని తాకాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక శ్రావణ మాసం అంటే పవిత్రమైన మాసం కదా. ఈ మాసంలో ఖచ్చితంగా ఏంటంటే ఈ చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఈ మాసంలో ఈ చెట్టుని తాకటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. మానవ జీవితంలో మనం చాలా దరిద్రాలను ఎదుర్కొంటూ ఉంటాం, చాలా కష్టాలు పడతాము, ధనం కూడా లేదని మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకండి చక్కగా ఈ చెట్టు అంటే ధనాన్ని ఇస్తుంది, ఇది బంగారంతో సరిసమానమైన చెట్టు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారు చాలా ఇష్టపడే చెట్టు కాబట్టి ఈ చెట్టుని తప్పకుండా తాకండి. ఇలా తాకితే మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం అనేది తప్పకుండా మారిపోతుందన్నమాట. మనం చాలా వరకు కూడా ఉదయం లేస్తాము, అలానే కాకుండా స్నాన కార్యక్రమాలు చేస్తాము, ఇంటితో పాటు అమ్మవారిని కూడా చక్కగా అలంకరించుకుని మనం కూడా లక్ష్మీదేవి లాగా అలంకరించుకుని మనం రెడీ అయిపోతూ ఉంటాము. అన్ని పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చక్కగా దగ్గరలో ఉండే ఈ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ చెట్టు ఏంటంటే కనుక రండి అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా అంటే ప్రాధాన్యత ఇచ్చే చెట్టు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుకనండి, మనం నార్మల్గా ఈ చెట్టుని తాకడం వల్ల మానవుని శరీరంలో ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఏదైతే ధన సమస్య ఉంటుందో అది వదిలిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారు ఈ చెట్టు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ చెట్టుకు మన యొక్క సాంప్రదాయంలో చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, చాలా శక్తివంతమైన చెట్టుగా కూడా భావిస్తూ ఉంటారనమాట. అదే చెట్టు అండి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. జమ్మి చెట్టు చాలా పవిత్రమైనది. మనం దసరా అప్పుడు ఏంటంటే జమ్మి ఆకు కోసుకుంటాం, అలానే కాకుండా జమ్మి చెట్టును తాకుదాం. కానీ శ్రావణ మాసంలో varalakshmi vratham రోజున ఎవరైతే జమ్మి చెట్టుని తాకుతారో వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. జమ్మి వృక్షాన్ని శమి వృక్షం కూడా అని అంటూ ఉంటారు. ఈ జమ్మి వృక్షానికి అత్యంత శక్తి ఉంటుందన్నమాట. జమ్మి ఆకులు బంగారంతో సరి సమానమైనవిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారు ఈ చెట్టుని చాలా ఇష్టపడతారు అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన చెట్టు జమ్మి చెట్టు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా అంతటి పవిత్రమైన రోజు, అలానే కాకుండా శుక్రవారము అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ వరాల తల్లి మన ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా వరాల జల్లుని కురిపించటానికి మనకు చక్కగా ఏంటంటే ఈ చెట్టు ఉపయోగపడుతుందన్నమాట. ఈ చెట్టుని మనం తాకటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. మానవ జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. అలానే కాకుండా మనం వింటూ ఉంటాం కదండి, జమ్మి చెట్టు చాలా వరకు కూడా పవిత్రమైనది. అలానే కాకుండా బంగారంలాగా ఆకులని భావిస్తూ ఉంటారని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి మీకు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. జమ్మి చెట్టు చాలా అంటే ప్రాంతాల్లో ఉంటుంది. అలా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ జమ్మి చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఒక చెంబడి నీటిని సమర్పించేసి చక్కగా ఏంటంటే కనుక ఆ చెట్టుని తాకాలి. అలా కనుక ఎవరైతే తాకుతారో వారికంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ చెట్టుని తాకేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మేము ఉండాలనేసి మీరు కోరుకుంటే మాత్రం తప్పకుండా జరిగి తీరుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే ఏంటంటే కనుక చక్కగా ఈ చెట్టుని తాకి రండి. ఈ చెట్టుని తాకిన తర్వాత ఏంటంటే కనుకండి జమ్మి ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు ఈ రోజు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. అలానే కాకుండా పచ్చని వృక్షము, దానికి తోడు ఏంటంటే కనుక ఆకులు అమ్మవారికి చాలా చాలా ఇష్టమండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ జమ్మి ఆకులు ఉంటాయి కదా, వాటిని చక్కగా కోసేసి ఇంటికి తెచ్చుకోండి. అంటే తెంపుకొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఈ ఆకుని ఏంటంటే పవిత్రంగా భావించి అంటే భావించి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టుకున్న ఈ ఆకుల్ని చక్కగా పూజించుకోండి. పూజించుకోవడం అంటే పెద్దగా ఏమీ లేదు. తెచ్చుకున్న ఆకుల్ని అమ్మవారి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక నమస్కారం చేసుకొని ఆ తర్వాత వాటిని తీసేసి కుబేర స్థానంలో పెట్టండి. బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడనమాట. అంత శక్తి ఈ ఆకులకు ఉంటుందన్నమాట ఈ రోజు. కాబట్టి ఈ జమ్మి చెట్టు మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ రోజు మర్చిపోకుండా వెళ్ళండి. ఆ జమ్మి చెట్టుని తాకండి, అష్ట దరిద్రాలను పోగొట్టుకోండి, అష్ట ఐశ్వర్యాలు కలిగేలాగా రాజయోగాన్ని కలిగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ని కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా జమ్మి చెట్టునైతే తాకండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. జమ్మి చెట్టు గురించి మనందరికీ తెలిసిందే. జమ్మి చెట్టు చాలా పవిత్రమైనది. అలానే కాకుండా జమ్మి చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఇస్తామన్నమాట. జమ్మి చెట్టు చాలా వరకు కూడా అండి మంచి మహిమలను కలిగి ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారికి చాలా చాలా ఇష్టకరమైన చెట్టు కాబట్టి ఈ చెట్టుని తాకటం వల్ల ఆయుర ఆరోగ్యాలతో పాటు మనము చక్కగా అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా కలిగించుకోగలుగుతామన్నమాట. ఈ యొక్క చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుని పూజించుకుంటే మాత్రం మనం కేజీల కొద్ది బంగారం కొన్నట్టే అని కూడా మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే కనుక చక్కగా తెచ్చేసుకుని పూజించుకుని ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు varalakshmi vratham కదా. ఈ రోజునే ఏంటంటే కనుక రండి మీరు చక్కగా ఈ రంగులో ఉండే చీరని కట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే చీర కట్టుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఏ స్త్రీ అయితే భర్త సంపాదన లేదు, భర్త ఎంత సంపాదించినా కానీ అమ్మవారి అనుగ్రహం లేదు, ఎన్ని పూజలు చేసినా కానీ మాకు ఫలితం రావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఈ రంగులో ఉండే చీరని కట్టుకుంటే మాత్రం ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించి కోట్లు మీ ఒళ్ళో పడేలాగా చేస్తుందన్నమాట. కోట్ల సంపాదనను మీకు అందిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరని తప్పకుండా కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే కనుకనండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఎల్లో కలర్లు అలాగే కాకుండా గ్రీన్ కలర్ బార్డర్ ఉండే చీరను కూడా మీరు కట్టుకోవచ్చు. Red colour green colour border ఉండేలాగా కూడా కట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా మనం ఈరోజు ఆరెంజ్ కలర్లో ఉండే చీరను కూడా మనం కట్టుకోవచ్చు. అలా కట్టుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. పసుపు రంగు అయినా, ఎరుపు రంగు అయినా, ఆరెంజ్ కలర్ అయినా, గ్రీన్ కలర్ అయినా ఈ నాలుగు రంగులు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ నాలుగు రంగులో నుంచి ఏ రంగు చీరని కట్టుకున్నా ఖచ్చితంగా ఏంటంటే కనుక బార్డర్ ఉండాలండి. అంటే చాలామంది కూడా తెలియక ఏం చేస్తారంటే బార్డర్ లేకుండా చీరని కట్టుకుంటూ ఉంటారు. అలా కట్టుకోకండి. ఆ చీర కట్టుకున్నా కానీ మనకు పెద్దగా ఫలితం ఉండదు. చీర వల్ల కూడా ఏంటంటే అమ్మవారు మనని అనుగ్రహించడం జరుగుతుంది. అందుకే మన పెద్దవారు గుళ్ళకు వెళ్ళినప్పుడు, అలానే కాకుండా ఎక్కడికైనా సరే పసుపు కుంకుమలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, లేదంటే ఎవరింటికైనా సరే నోములకు వ్రతాలకు వెళ్ళేటప్పుడు మన పెద్దవారు కావచ్చు, మన అమ్మలు కావచ్చు, మనం కూడా చీర కట్టుకొని చక్కగా రెడీ అయ్యి వెళ్తూ ఉంటాం. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని మనం కూడా లక్ష్మీదేవిగా భావించుకుని అమ్మవారి యొక్క రూపంగా మనం చెప్పుకొని వెళ్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ఇలాంటి నోములకు కావచ్చు, వ్రతాలకు కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, మన ఇంట్లో మనం పూజలు చేసుకునేటప్పుడు కావచ్చు, తప్పకుండా బార్డర్ ఉండాలి. బార్డర్ ఉండే చీరని మాత్రమే కట్టుకోవాలి. చాలామంది కూడా బార్డర్ లేని చీరని కట్టుకుంటారు. అలా కట్టుకోకండి. బార్డర్ ఉండే చీరని తప్పకుండా కట్టుకోండి. బార్డర్ అంటే అంచండి, అంచు ఉండాలన్నమాట. ఆ చీరకు అంచు ఉంటే చాలా మంచిదనమాట. అలానే మనం చెప్పిన ఈ నాలుగు కలర్లో నుంచి ఏ కలర్ చీరనైనా సరే మీరు కట్టుకోండి. ఈ నాలుగు చాలా చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే బ్లూ కలరు, అలాగే బ్లాక్ కలరు, అలాగే ఏంటంటే కనుక గ్రే కలరు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇలా రెడ్, చాలా వరకు కూడా రాణి కలర్ అంటాం కదా, ఆ కలర్లో ఉండే బట్టల్ని ఈరోజు ధరించకూడదు. అలా కనుక ధరిస్తే అష్టదరిద్రాలు మనకు చుట్టుకొని మనం సర్వనాశనం అయిపోతాం. కాబట్టి ఏంటంటే ఇలాంటివి నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకండి, అవి మంచిది కాదనమాట. అలానే ఈ నాలుగు రంగులో ఉండే బట్టలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలానే ఏంటంటే కనుక మీరు ఈ రోజున కనుక గ్రీన్ కలర్ శారీకి ఏంటంటే కనుకనండి ఇలా ఎల్లో కలర్ బార్డర్ కావచ్చు, లేదంటే ఎల్లో కలర్ శారీకి గ్రీన్ కలర్లో ఉండే బార్డర్ వేసుకుంటే మాత్రం చాలా చాలా మంచిదండి. చాలా మంచి అంటే సంపాదన మీ సొంతం అవుతుందన్నమాట. చీర కట్టుకుంటే భర్త సంపాదన ఎందుకు పెరుగుతుందండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఆడవారు అంటే చేసే పూజలు కావచ్చు, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, ఏవైనా సరే మన భర్త గురించి మనం చేస్తాం కదా. అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలని, మన సంపాదన పెరగాలని, మన కష్ట ఐశ్వర్యాలు కలగాలని, ఆ అమ్మవారు మనకు కావలసినంత సంపద మన సొంతం చేయాలని, మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలని మనం చేస్తాం. మనం చేసేదంతా కూడా మన పిల్లలకు దీవెన అందుతుంది. అలానే కాకుండా మన భర్తకు కూడా చక్కగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరగాలి, భర్త ఎంత సంపాదించగానే ధనం రావడం లేదని బాధపడిపోతూ ఉంటుంది కదా, అలాంటి స్త్రీ ఏంటంటే కనుక చక్కగా ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా కోట్లు వచ్చి ఒళ్ళో పడతాయి. అంటే కోట్ల సంపాదన మీ సొంతమైపోతుంది, మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి, చక్కగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ చీరని కట్టుకోవడం వల్ల అయితే మీకు మంచి జరుగుతుందండి. అలానే కాకుండా ఏంటంటే తప్పనిసరిగా మీరే లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించుకుని అమ్మవారికి చక్కగా ఈ చీర అంటే మీరు మనం ఎలా చీర పెడతాం అన్ని చేస్తాం కదా, పెట్టినప్పటికీ కూడా మీరు అంటే ఈ రంగులో ఉండే చీరని ఖచ్చితంగా కట్టేసుకోండి, చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుకనండి తప్పనిసరిగా ఏంటంటే గాజులను కూడా ఇదే రంగులో ఉండే గాజులను ధరించండి. గాజుల విషయంలో మనం పొరపాటు చేయకూడదు. చాలామంది కూడా మాకు బంగారు గాజులు ఉన్నాయి కదా అని చేతి నిండా గాజులు వేసుకోరు. కానీ ఎన్ని బంగారు గాజులున్నా సరే మట్టి గాజులు వేసుకుంటే ఆ కళే వేరుంటుంది. మట్టి గాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మట్టి గాజులను తప్పకుండా ఈ రోజు ధరించండి. అలానే కాకుండా ఏంటంటే ఏవి పడితే అవి వేసుకోకుండా చక్కగా ఏంటంటే ప్లెయిన్ గాజులను వేసుకోకండి, పూలుండే గాజులను వేసుకోండి. పువ్వుండే గాజులు వేసుకుంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. పెళ్లి కాని స్త్రీలు అంటే ప్లెయిన్గా వేసుకున్నప్పటికీ కూడా గాజులు వేసుకుంటారు. మనం పెళ్ళైన వాళ్ళము ఖచ్చితంగా అమ్మవారి పూజ చేసేవారు ఏంటంటే కనుక తప్పకుండా అండి ఇలా మట్టి గాజులను ధరించాలన్నమాట. బంగారు గాజులు వేసుకున్నప్పటికీ కూడా మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు కాబట్టి మట్టి గాజులను అయితే తప్పకుండా ధరించండి. ఈ రంగులో ఈ నాలుగు రంగులు మనం చెప్పుకున్నాం కదా, ఆరెంజ్, ఎల్లో, రెడ్ అలానే గ్రీన్ గాజులు కూడా అవే రంగులో ఉండేలాగా చూసుకోండి. కానీ బంగారు గాజులు మొత్తం వేసుకొని మట్టి గాజులు వేసుకోకుండా ఉండకండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇలా మట్టి గాజులు ధరించండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఒక డజను మట్టి గాజులను తెచ్చుకోండి. ఎరుపు రంగులో ఉండేవి కావచ్చు, ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను కావచ్చు, ఒక డజన్ తెచ్చుకోండి. అంటే మనం తాంబూలంలో గాజులు పెట్టి ఇచ్చినప్పటికీ కూడా ఏంటంటే నార్మల్గా మనం పూజ చేసుకునేటప్పుడు ఇలా ఒక డజన్ గాజులను అమ్మవారి పటం ముందు పెట్టి చక్కగా దీపధూప నైవేద్యాలతో పాటు అమ్మవారిని చక్కగా పూజించుకోవాలండి. ఇలా అమ్మవారిని నిండు మనసుతో పూజించుకొని ఆ గాజులని మనం ధరిస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు పోతాయి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపాదన తరగదు, సంపాదన పెరుగుతుంది, డబ్బు మన దగ్గరికి వస్తుంది. అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఆ డజన్ గాజులను ఒకటే రోజు వేసుకోకుండా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా మనం మంచి అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతామన్నమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇదే రోజు అంటే మనం ఇన్ని పూజలు ఇవన్నీ చేసుకుంటాం కానీ అలానే మనం ఏంటంటే కనుక గోమాతను కూడా ఈరోజు పూజించుకోవాలి. ఆవులు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళేసి చక్కగా ఏంటంటే ఆవుకు ఆహారం పెట్టేసి ఆవుకు నమస్కారం చేసుకోండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా గుర్తుపెట్టుకుని మీరు ఆవు కనిపిస్తే తప్పకుండా అండి ఈ పనిని చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా ఆవుకు ఈరోజు పచ్చగడ్డి కానీ లేదంటే కనుక నార్మల్గా ఏంటంటే కాళ్లకు పసుపు రాసేసి నుదుటి భాగాన బొట్టు పెట్టి ఎవరైతే తాకుతారో ఆవుని వాళ్ళ పాపాలన్నీ కూడా హరించిపోతాయి. అలానే కాకుండా వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా చక్కగా ఆచరించేసి అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవుల యొక్క అంటే సంపూర్ణ ఫలితాన్ని పొందండి. ఆవు సమస్త దేవతల యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే చాలా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఒక్కసారి ఇలా కూడా మీరు ఆచరించండి. మానవ జీవితంలో చాలా కష్టాలను పడతాం, చాలా దరిద్రాలను ఎదుర్కొంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారాన్ని పెడితే ఆవు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంటి ముందుకు ఒకవేళ ఆవు వస్తే మాత్రం ఖచ్చితంగా దైవ స్వరూపంగా భావించుకుని ఆవుకు ఏదైనా సరే మీ దగ్గర ఏదైతే ఉంటుందో మీ శక్తి కొలది అది పెట్టేసి పంపించండి. అలా కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించుకుని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనం చెప్పిన ఈ పరిహారాలన్నీ కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా అండి ఈ వస్తువులని పెట్టుకోండి. ఇలా కనుక ఈ వస్తువులను పెట్టుకుంటే మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయన్నమాట. అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువులను పెట్టుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయన్నమాట. మనలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసిన ఫలితం అయితే ఉండదు కదా, చాలా బాధపడిపోతూ ఉంటారు. దీనికి కారణం ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ముఖ్యంగా పూజ గదిలో ఈ వస్తువులు అంటే పెట్టకపోవటం వల్లనే మీకు పూజలు చేసిన ఫలితం అనేది రాదనమాట. అదే ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క వస్తువులని పూజ గదిలో పెడితే మాత్రం మీ పూజకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు మంచి ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీ పూజ గదిలో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన కొన్ని వస్తువులని కనుక తెచ్చుకొని పెట్టుకుంటే మీకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. ఈ వస్తువులు కనుక లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా కానీ దానికి మాత్రం ఫలితం అనేది అస్సలు ఉండదన్నమాట. కావున ఏంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, మీరు అంటే ఈ శ్రావణ మాసం వెళ్ళే లోపైనా సరే ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ మీరు అంటే varalakshmi vratham రోజైనా సరే ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే మీకు చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు చేసే పూజకు కోటి అంటే కోటి రెట్ల పుణ్యఫలం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి భూమిపై సంచరిస్తూ ఉంటారు. మరి ఇంత మహిమాన్వితమైన అంటే ఈ నెల చాలా భక్తితో కలిగి ఉంటుందన్నమాట. అలానే మన ఇంటికి కూడా లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మన తలరాతని మార్చి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. శ్రీ మహావిష్ణువు అంటే భార్య అయినటువంటి లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే చాలా చాలా ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి అంటే విష్ణుమూర్తి సహా మన ఇంటికి రావాలన్నా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరే పూజ గదిలో ఈ వస్తువులని పెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈ వస్తువులను పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే గనక గుర్తుపెట్టుకొని తాబేలు బొమ్మని మీ ఇంటికి తెచ్చుకోండి. హిందూ పురాణ అంటే పురాణాల ప్రకారం ఏంటంటే గనక తాబేలు బొమ్మ అంటే శ్రీ మహావిష్ణువు యొక్క రూపం అనమాట. కాబట్టి ఈ మాసంలో పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని కానీ తాబేలు బొమ్మని కానీ పెడితే మాత్రం డబ్బుకు అస్సలు కూడా కొరత రాదని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మీ జీవితం అనేది మారిపోయి మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. అలాగే కాకుండా ఏంటంటే పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా ఉంచుకోవాల్సిన శ్రావణ మాసంలో వస్తువులు ఏంటంటే కనుక పసుపు, కుంకుమలు, అక్షంతలు. స్త్రీలకు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలానే కాకుండా పెద్దవారితో ఆశీర్వాదం తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక అక్షంతలను వేసుకోవాలన్నమాట. అలాగే పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఏంటంటే మూడు ప్రదక్షిణలు చేసుకుని దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా పూజ గదిలో అక్షంతలను ఏంటంటే కనుక మీకు మీరు కూడా తలపైన వేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ శ్రావణ మాసంలో పూజ అంటే పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయ్యాక తలపైన అంటే తప్పకుండా అండి అక్షంతలు వేసుకోవాలి. ఈ మాసం లక్ష్మీదేవికి అంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన మాసం అని కూడా చెప్పొచ్చు. మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవితో పాటు ఈ వస్తువులని మీరు పెట్టుకొని చక్కగా పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా ఎర్రటి గాజులు, ఒక జాకెట్ ముక్క, కాటుక, ఒక అద్దము, చిన్నది దువ్వెన ఇవన్నీ కూడా ఉండేలాగా చూసుకోండి. ఇదంతా కూడా ఏంటంటే ఒక ప్యాకెట్గా ఏంటంటే మనకు ఇలా పూజా స్టోర్స్లో లభిస్తుంది. అది కనుక తెచ్చుకున్నట్టయితే మీకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీకు మంచి జరుగుతా జరగటంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాత్రి సమయాలలో ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినప్పుడు ఆ దువ్వెనతో దూకుంటుందని, అద్దంలో చూసుకుంటుందని, అమ్మవారు కూడా చక్కగా ముస్తాబు అవుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఇలా అద్దము దువ్వెనతో పాటు ఇవి తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల అమ్మవారు మనకు కావలసినంత కటాక్షాన్ని అందిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రం వెలిగించకూడదు. అయితే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించుకోవాలి. ఒక దీపం విష్ణుమూర్తికి అంకితం చేయబడితే మరొక దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఈ శ్రావణ మాసంలో రెండు దీపాలను వెలిగిస్తా అంటే వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాము. అయితే శ్రావణ మాసంలో మాత్రం ఆవునేతితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు మనకు ఆయురారోగ్యాలు కూడా ప్రసాదిస్తుంది ఆ తల్లి అని చెప్పొచ్చు. ఆవు నెయ్యి దేవుడికి అంటే దేవుని శక్తి నింపుతుందన్నమాట. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల మన అనారోగ్య సమస్యలతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుందన్నమాట. ఆవు నెయ్యి నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే మీ ఇంటికి ఇక మంచి జరుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి శ్రావణ మాసంలో స్వయంగా మన చేతులతో తయారు చేసిన ఒత్తులతో ఇంట్లో దీపాలు వెలిగిస్తే మాత్రం మనంత అదృష్టవంతుడిగా ఎవరు ఉండరని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి మీకు వీలుంటే గనక ఖచ్చితంగా ఏంటంటే గనకనండి చక్కగా ఇలా మీ చేతులతోనే మీరేంటంటే దీపాలను చేసుకుని పెట్టుకోండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఏంటంటే గోమాత పటం కానీ గోమాత విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. గోమాత పటం మీ పూజ గదిలో ఉంటే ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజకు తొందరగా ఫలితం దక్కుతుందన్నమాట. గోవులో అంటే స్త్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో గోమాతను విగ్రహం కానీ గోమాత యొక్క ప్రతిమను కానీ ఖచ్చితంగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన వస్తువుల గురించి మనందరికీ తెలిసిందే కదా. అష్ట ఐశ్వర్యాలను కలిగించే ఈ వస్తువులన్నీ కూడా మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అలానే కాకుండా varalakshmi vratham రోజున ఇలా ఆచరించుకుంటే మాత్రం చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఇవన్నీ కూడా అండి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. అలానే నైవేద్యాలలో ఏంటంటే కనుక శనగలు తప్పనిసరిగా ఉండాలండి. మనం వాయినం ఇచ్చేటప్పుడు అందులో కూడా మనం శనగల్ని అంటే పెట్టి ఇస్తూ ఉంటాం. అమ్మవారికి ఏంటంటే కనుక శనగలు నైవేద్యంగా పెడతారు. శనగలు చాలా శక్తివంతమైనవి. అమ్మవారికి చాలా ఇష్టకరమైన శనగలతో మనం ఏంటంటే కనుక చక్కగా పరిహారాలు చేసిన మన ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి శ్రావణ మాసంలో తప్పకుండా ఈ విధంగా ఆచరించేసి మీరు ఫలితం అనేది పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడవి, శాస్త్రాల్లో ఏంటంటే కనుక పవిత్రంగా భావించేటివి కాబట్టి వీటితో పరిహారాలు చేసుకోవటం వల్ల అష్ట ఐశ్వర్యాలతో పాటు మన ఇల్లు ఎప్పుడూ కూడా తులతూగుతూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని కావలసినంత సంపద కూడా మన సొంతం చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఈ రోజున తప్పకుండా ఏంటంటే ఈ జమ్మి చెట్టుని తాకండి. ఆ తర్వాత ఈ రంగులో ఉండే మనం చెప్పుకున్న ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరించండి. గాజులు కూడా అవే ధరించండి, మట్టి గాజులు ధరించండి. ఆ తర్వాత గోమాతకు చక్కగా ఆహారాన్ని పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం కావచ్చు, లేదంటే పచ్చగడ్డిని కావచ్చు, తోటకూరని కావచ్చు పెట్టుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి తప్పకుండా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. చాలామంది పెడుతూ ఉంటారు, అయినప్పటికీ కూడా కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి కదా. అలా మిస్ చేసుకోకుండా అన్ని వస్తువులను కూడా అమ్మవారికి ఇష్టమైనవి పెట్టుకుని పూజా కార్యక్రమాలు చేసుకుంటే మాత్రం మీ సుడి తిరిగిపోయి సంవత్సరం పొడుగునా కూడా మీకు అదృష్టము, ఐశ్వర్యము, తరతరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలు బాధల్ని తీర్చుకోండి. మనకేంటంటే కనుక అమ్మవారు అంటే మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చి మన యొక్క తలరాతని మార్చేస్తుంది, మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగేలాగా చేస్తుంది, భోగభాగ్యాలతో మన ఇల్లు నింపుతుంది. అలానే కాకుండా డబ్బుకు ఎటువంటి లోటు రాకుండా కూడా ఆ తల్లి చేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఈ ఫలితాలన్నీ కూడా మీరు పొందండి. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలో వాళ్ళు తప్పక చేయాల్సిన పరిహారాలని పండితులు చెబుతున్నారు.